అందరికీ నమస్కారం. హైందవ సంస్కృతంలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్రస్థానం ఉంది. శ్రీ మహావిష్ణువు ముఖ్యమైన దశావతారాలలో 7 అవతారాలు మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగాయనే విషయం మీకు తెలుసా? ఏ ప్రదేశంలో జరిగాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కూర్మావతారం శ్రీకాకుళం జిల్లాలో జరిగింది. కృష్ణావతారం ఉత్తరప్రదేశ్లోని మధురాలో జరిగింది. రామావతారం ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జరిగింది. వెంకటేశ్వర అవతారం తిరుమల తిరుపతి జిల్లాలో జరిగింది. మత్స్యావతారం నాగలాపురం చిత్తూరు జిల్లాలో జరిగింది. వామన అవతారం బాపట్ల జిల్లాలోని పరుచూరులో జరిగింది. నరసింహ అవతారం నంద్యాల జిల్లా మహానందిలో జరిగింది. వరాహ అవతారం తిరుపతి జిల్లా తిరుమలలో జరిగింది. పరశురామ అవతారం శ్రీకాకుళం జిల్లా మహేంద్రగిరి పర్వతం మీద జరిగింది. ఈ అవతారం ఇంకా జరగలేదు, కలియుగాంతంలో జరుగుతుంది. అదే కల్కి అవతారం. శంబాలా నగరం ఖచ్చితమైన ప్రదేశం చెప్పలేము, కానీ టిబెట్ హిమాలయాల ప్రాంతంలో ఉంటుందని అంచనా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తవారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.